హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు టిప్ నెంబర్ 1 చూద్దాం. వంట చేసేటప్పుడు సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాటర్ ఇవ్వాలనుకున్నప్పుడు అదే చేత పట్టుకున్నామంటే ఆనియన్ స్మెల్ వస్తుందండి. అలాగే ఎర్లీ మార్నింగ్ వంట చేసేటప్పుడు పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు కూడా ఈ విధంగానే మనకి స్మెల్ అయితే వస్తుంటుంది కదా. ఆ స్మెల్ ఈజీగా పోవాలంటే మన ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం తీసుకొని చేతికి అప్లై చేసేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ పని చేసామంటే ఈజీగా మనకి ఆనియన్ స్మెల్ అనేది వదులుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం సాక్స్ని వింటర్ సీజన్లో అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఎక్కువ సాక్సులు ఉన్నప్పుడు మనం ఎంత మంచిగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నా కానీ ఎర్లీ మార్నింగ్ వెతకాలంటే ఒక సాక్స్ కనపడుతుంది, నెక్స్ట్ ఇంకొక సాక్స్ అయితే ఎక్కడ పడిపోయి ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా సాక్స్ని ప్లస్ షేప్లో ఫోల్డ్ చేసేసుకొని కింద ఉన్న సాక్స్ని ఫోల్డ్ చేసేసి ఫస్ట్ పైన ఉన్న సాక్స్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఇలా హోల్ లాగా ఉంది కదా, ఈ హోల్లోనికి మనం ఫోల్డ్ చేసిన దాన్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుని మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని సాక్సులైనా కానీ ఎర్లీ మార్నింగ్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇలానే పిల్లల సాక్సుల్ని కూడా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే స్కూల్కి వెళ్ళే టైంలో చాలా ఈజీగా మనకు ఐడెంటిఫై చేయడానికి, అలాగే పిల్లలకి కూడా ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ఈ ట్రిప్ ట్రై చేసి చూడండి. అలాగే ఈ టిప్స్ ఏ టిప్స్ నాకు నచ్చినా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. కానీ ఇలా ఒక్కొక్క ఆకుడు తీయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుందండి. ఇలా చిల్లులు గరిటె ఉన్నా లేకపోతే ఇలా హోల్స్ లాగా ఉంటుంది కదా, మనం రైస్ని వంపుకునే దాంట్లోకి ఇందులోనికి మనకి ఎన్ని కావాలనుకుంటే అది అన్ని పుదీనా రెమ్మల్ని అయితే పెట్టేసుకోవాలి. ఈ పుదీనా కాడలు అయితే ఎక్కువ హార్డ్గా ఉంటాయండి. ఇలా మనం కొంచెం హోల్లోంచి లాగినా కానీ ఈజీగా మనకి ఆకులు అనేది సపరేట్ అయిపోతాయి. ఇలానే ఎంత పుదీనా ఆకున్నా కానీ ఈ విధంగా చేసామంటే మనకి ఈజీగా ఆకు అనేది సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇక్కడ ఆనియన్ పేస్ట్ ఎందుకు పట్టుకున్నాను అనుకుంటున్నారా? ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పీసెస్ని ఒక బౌల్లోనికి వేసేసుకోవాలి.
ఒక బౌల్లోనికి వేసేసుకోవాలండి. అలాగే ఇందులోనికి కొంచెం పేస్ట్ అయితే తీసేసుకోవాలి.
ఆ తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం తీసుకోవాలి. మనం తీసుకునే ఆనియన్ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలండి పేస్ట్ అయితే. ఇందులోనికి హాట్ వాటర్ని వేసేసి ఈ పేస్ట్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి.
అలాగే ఉంచేసుకోవాలి సైడ్ పెట్టేసుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ అయితే సైడ్ పెట్టేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మొత్తము వాటర్ అనేది రిలీజ్ అవుతాయి.
తర్వాత
ఈ వాటర్ కూడా మనకి ఆనియన్ స్మెల్ వాటర్ అయితే వస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఇందులోనికి డెటాల్ని అయితే కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ని మనం ఒక స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి, అందులోనికి వేసేసుకోవాలి.
పడిపోకుండా ఈ విధంగా
ఇలాంటి స్ప్రే బాటిల్ లేకపోతే ఏదైనా జ్యూస్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్కి ఇలా హోల్స్ లాగా పెట్టేసుకొని అందులోనికి వేసేసుకోవాలి. వాటర్ అయితే చాలా బాగా పనిచేస్తాయి. మనకి కిచెన్లో అయితే ఆయిల్ స్మెల్కి బొద్దింకలు అలాగే చిన్న చిన్న పురుగులు తిరగడం స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా. మనం గ్యాప్ వచ్చేసి ఎక్కడికైనా వెళ్ళిపోయి ఒక 1 మంత్ అలాగే వదిలేసి మళ్ళీ తర్వాత వచ్చి చూసామంటే చిన్న చిన్న పురుగులు కూడా తిరుగుతూ ఉంటాయండి గ్యాస్ స్టవ్ కింద. ఈ వాటర్ని నైట్ టైంలో పనుకునే ముందుగా గ్యాస్ స్టవ్ పైన లేకపోతే సైడ్స్కి కింద పైన మన టైల్స్ పైన ఈ వాటర్ని స్ప్రే చేసేసి క్లీన్ చేసుకొని పనుకున్నామంటే చిన్న పురుగు కూడా రాదండి.
ఈ విధంగా మనం కౌంటర్ టాప్ మీద కానీ క్లీన్ చేసేసుకొని తర్వాత ఇలా పనుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుందండి.
ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
చూస్తున్నారు కదా ఎంత వైట్గా మనకి టైల్స్.
ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం.
కూడా మళ్ళీ ఆరెంజ్లు తెచ్చుకున్న తర్వాత మనం తొక్కనైతే పడేస్తూ ఉంటాము.
ఆరెంజెస్ని తిన్న తర్వాత తొక్కలు ఎందుకు పనికిరావనేసి పడేస్తూ ఉంటాము. వాటిని ఎలా రీయూజ్ చేసేయాలో చూసేయండి.
పడేయకుండా
పిల్లలు స్కూల్కి వెళ్ళేసి వచ్చేసిన తర్వాత సమ్మర్ అయితే కొంచెం స్వెట్ రావడం వల్ల ఆ స్మెల్ అయితే కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా ఆరెంజ్ తొక్కల్ని ఓవర్ నైట్ పెట్టేసి ఇలానే ఉంచేసామంటే ఆ బ్యాడ్ స్మెల్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. క్యారెట్స్ మీద ఒక్క స్పూన్ పెట్టి చూడండి అన్నాను కదండి, చాలా బాగా పనిచేస్తుంది ఈ టిప్ అయితే. మనం పీలర్తో క్లీన్ చేసామంటే ఎక్కువ ఎక్కువ పోయి వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా స్పూన్తో మనం క్లీన్ చేసుకున్నామంటే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి కొంచెం కూడా వేస్ట్ కాదండి, ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలానే ఎన్ని క్యారెట్స్ ఉన్నా కానీ ఈజీగా తీసేసుకోవచ్చు అండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.
ఇక్కడ నేను రెండింటి క్యారెట్ తీసినా కదా, ఎక్స్ట్రాగా పడిపోతుంది.
ఇందులో ఏ టిప్ అయితే మీకు నచ్చిందో కామెంట్ చేయడం అలాగే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.
ఇలా స్పూన్ లేనప్పుడు ఇలా క్లీన్ చేసేసుకోండి.
చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకి క్లీన్ అయిపోయాయో.
చాలా కదా.
ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఇక్కడ నేను రెండింటిని క్లీన్ చేసేసుకున్నాను. ఇది బాగా చేసుకొని మనకు కావాల్సిన చేసుకోవచ్చు.
నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.